Hey guys, welcome back to our channel Indian Ruchulu. ఈరోజు మన కిచెన్లో నోరూరించే టేస్టీ రెసిపీ వచ్చేసి kaakarakaya fry అండి. kaakarakaya అంటేనే చాలా చేదుగా ఉండిద్ది అనిపించింది కదా, కానీ మీరు నేను చేస్తున్న ఈ రీతిలో ఒకసారి చేయండి, టేస్ట్ అయితే అవసరం అండి. ఎప్పుడు తినని వాళ్ళు కూడా చాలా బాగుంది చాలా బాగుందని అయితే అంటారు. ఒకసారి అయితే ట్రై చేసేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ముందుగా ఈ రెసిపీ ఎలాగో చూసేద్దామా. ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 50 గ్రామ్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైంది కదా, ఇప్పుడు ఇందులోకి కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లిపాయలను అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న వెల్లుల్లిపాయలు 4-5 పాయలు అయితే సరిపోతాయండి. ఇలా కచ్చపచ్చగా దంచుకున్న తర్వాత తాలింపులోకి తాలింపు గింజలు, కరివేపాకు, 2-3 ఎండుమిర్చిని ఇలా కట్ చేసుకొని యాడ్ చేసుకుందాం. ఇవి చిటపటలాడుతూ ఉన్నాయి కదా, ఇప్పుడు ఇందులోకి మనం కాకరకాయని ఎలా కట్ చేసుకోవాలంటే నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. kaakarakaya మీద పొట్టు ఉండేది కదండి, ఆ పొట్టుని కొంచెం లైట్గా రిమూవ్ చేసేసుకోవాలి. ఇలా చేసేసుకున్న తర్వాత ఈ విధంగా కట్ చేసుకోవాలండి. నేనైతే మధ్యలోకి కట్ చేశాను. ఇవి బారుగా ఉండే కాకరకాయలండి, అందుకని ఈ సైజులో పీసెస్ లాగా అయితే కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వేడివేడి ఆయిల్లోకి ఈ పీసెస్ని యాడ్ చేసేసుకుందాం. ఇలా పీసెస్ని యాడ్ చేసుకున్న తర్వాత మనకి రుచికి సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. ఈ విధంగా సాల్ట్ని అయితే కొంచెం చూసుకునే వేసుకోండి. తక్కువ అయితే పర్వాలేదండి, ఎక్కువ అయితేనే ప్రాబ్లం కదా ఇంట్లో వాళ్ళతో మనకి. అయితే ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకుందాం. కలిపేసుకుని ఒక 10 నిమిషాల కోసం అయితే ఇలాగే మగ్గనివ్వాలి. ఇలా మగ్గిపోయినాయి కదండి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న సైజు ఆనియన్ని ఇలా కట్ చేసుకొని యాడ్ చేసుకుందాం. ఆనియన్ అనేది ముందుగానే ఫ్రై చేసుకోకూడదండి, ఎందుకంటే ఈ ఉల్లిపాయ ఎక్కువ మగ్గనివ్వకూడదండి. ఇలా లైట్గా మగ్గితే సరిపోయిద్ది. అందుకని చెప్పి మనం ఒక 10 మినిట్స్ తర్వాతే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక 15 మినిట్స్ కోసం అయితే ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని నెక్స్ట్ ప్రాసెస్ చేసేసుకుందామండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత బాగా మగ్గిపోతాయండి. ఇంకా మీరేం కదపాల్సిన అవసరం ఏం ఉండదు. ఇలా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు చిటికెడు పసుపునైతే యాడ్ చేసుకుందాం. ఇలా పసుపు యాడ్ చేసుకున్న తర్వాత మనకు ఒక స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకోండి. ఇలా కారాన్ని యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకోవచ్చండి. అంతేనండి, చాలా ఈజీగా ఉండే ఈ kaakarakaya fry అయితే తయారైపోయింది. ఒకసారి ఇలా ట్రై చేసి నాతో అయితే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఈ రెసిపీ అయితే చాలా చాలా బాగుండిద్దండి. kaakarakaya ఇష్టపడని వాళ్ళు కూడా నిర్భయంగా తినేస్తారు. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి నాతో అయితే కామెంట్ పంచుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.